హాయ్ హలో అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ ఫిఫ్టీ టూ. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయడం మర్చిపోదు, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అన్విని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కంటిన్యూషన్. ఇంట్లో ఉన్న చుట్టాలు ఒక్క నవ్య, రేవతి మినహా అందరూ వెళ్ళిపోతే మరుసటి రోజు అనిత, కిషన్ వాళ్ళు రావడం, చేయాల్సిన మర్యాదలు సునంద చేస్తే వాటిని స్వీకరించడం, సాయంత్రం అక్కి కారులో అన్విని బాబుని ఆమె పుట్టింటి దగ్గర దింపడం జరిగిపోయాయి. ఆరుకి తాను ఇండియా వచ్చి మూడు రోజులు అయ్యాక కానీ అర్చుతో ఏకాంతంగా దొరకలేదు సమయం. ఇంట్లో ఫంక్షన్ అంటే మొత్తం పని మనకు ఉండదు, కానీ చిన్న చిన్నగా పని అయితే మనమే కదా చేయాలి. వాటిని చేస్తూ అవి ముగిస్తే అర్చు రూమ్కి వచ్చేసరికి ఆరు కూడా నిద్రలోకి వెళ్ళడం అయిపోయింది. ఇప్పుడు టైం తొమ్మిది అవగా వచ్చిన అర్చును చూసి కనీసం ఈ రోజైనా మేడంకి కుదిరింది అంటూ మాటలతో కాలక్షేపం చేయకుండా అర్చుని అల్లుకుపోతూ ఉంటే మూడు నెలల దూరం అర్చుకి అతన్ని వారించలేక ఆ రాత్రి మొత్తం జాగారం చేసి ఉదయం మూడవుతుండగా పడుకున్నారు. లేటుగా పడుకోవడం చేత ఉదయం త్వరగా మేలుకోలేని అర్చు టైం ఏడు గంటల ముప్పై నిమిషాలు అవ్వగా గది తలుపులు కొడుతూ ఉంటే మెలకువ వచ్చి టైం చూసి కంగారుగా వస్తున్నా అంటుంది. వస్తున్నా అనగానే తలుపు చప్పుడు ఆగిపోతే ఆరు మాత్రం నిద్రలో ఉన్నాడు. అతని వంక చూసి టైం అవుతుంది అని అతన్ని లేపి తాను లేచి ముందు నైటీ వేసుకుని డోర్ తీసి చూసింది అర్చు. కిచెన్లో నుండి మాటలు వినిపిస్తూ ఉంటే గరిట సౌండ్ వస్తూ ఉంటే ఆ రోజు వెళ్తాను అని ఉన్న సునంద చెల్లి రేవతి పర్లేదక్క ఒక్కరోజు కదా ఊరుకో అంటూ మాట్లాడడం అర్చుకి వినిపించింది. హాల్లో మామగారు లేకపోవడంతో అలానే వెళ్ళిన అర్చు వైపు ఉరిమేలా చూస్తూ ఉంటే అది అత్తయ్య మెలకువ రాలేదు, ఒక పది నిమిషాలు నేను వచ్చి చేస్తాను అంటూ ఉంటే బారెడు పొద్దెక్కే వరకు పడుకోవడం ఏంటో, కాస్త బుద్ధి ఉండాలి కదా, టైం చూసుకొని లేస్తే ఇంట్లో పని చేయాల్సి వస్తుంది అని అలానే ముసుగు తన్ని పడుకుంటారు. ఛ, అంతా నా తలరాత, ఇంటికి కోడళ్ళు వచ్చిన పాచి పని వంట పని ఇంకా నేనే చెయ్యాలి అని విసుక్కుంటూ సాంబార్లో ఉప్పు వేస్తున్న సునంద గారి మాటలకి అర్చుకి బాధగా అనిపించి తల దించేస్తే, అర్చన నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా, ఈరోజు వంట నేను అక్క చేస్తాం రేవతి నవ్వుతూ చెప్తూ ఉంటే సునంద మాత్రం ఇంకా చిరుబురులాడుతూనే ఉంది. ఆమె చెప్పింది అని కాదు, తనకి స్కూల్కి టైం అవుతుంది అని అర్చన రూమ్లోకి వెళ్ళి డైరెక్ట్ రెడీ అయి బయటకి వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంటే ఆరు లేట్ అయింది అని ఫాస్ట్గా వచ్చి టిఫిన్ చేసి ఇంకా తొమ్మిది కూడా అవ్వకముందే వెళ్ళిపోయాడు. అక్కి నింపాదిగా కూర్చొని నవ్య అండ్ రోహితో మాట్లాడుతూ ఉంటే టిఫిన్ అవ్వడమే ఆలస్యం అర్చు అందరినీ కూర్చోమని వడ్డిస్తుంది. తనకి స్కూల్కి టైం అవ్వగానే తాను కూడా స్కూల్కి వెళ్తూ ఇంకా ఇంట్లోనే నైట్ డ్రెస్లో ఉన్న రోహిణి అడుగుతుంది, నువ్వు వెళ్ళడం లేదా ఆఫీస్కి అని. లేదు వదిన, నవ్య ఈరోజు సాయంత్రం వెళ్తుంది, మళ్ళీ అక్కడి నుండి వాళ్ళ అత్తారింటికి, అటు నుండి అటే తన పతి వద్దకి వెళ్తుంది అంట.
మళ్ళీ ఎప్పుడు కలుస్తామని ఉన్న ఈ ఒక్కరోజు తనతో ఉందామని లీవ్ పెట్టాను అని చెప్పింది. నవ్య వైపు చూసి అవునా అని కాసేపు తాను మాట్లాడి అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉండు అక్కడికి వెళ్ళాక కూడా అంటుంది. తప్పకుండా వదిన అని బాయ్ చెప్పి ఇప్పుడే లేచి బ్రష్ చేసుకుని టిఫిన్ చేశారు కదా, బద్ధకంగా ఉంటే మళ్ళీ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఇంట్లో అందరూ వెళ్ళిపోతే మిగతా వాళ్ళు రేవతి సాయంతో మధ్యాహ్నం ఇంట్లో ఉన్న వాళ్ళకి లంచ్ వండి కూర్చుంది సునంద. ఈ అక్క చెల్లెళ్ళ ముచ్చట్లు మాత్రం ముగియడం లేదు. అలానే మాట్లాడుతూ మధ్య మధ్యలో నవ్వుతూ మధ్యలో గుసగుస పెడుతూ స్నానం స్కిప్ చేశారు. ఈ అక్క చెల్లెళ్ళని వదిలి రేవతి సునంద టీవీ పెట్టుకొని దాని మానాన దాన్ని వదిలేసి వీళ్ళు ముచ్చట్లు పెడుతూ ఉంటే దేవేందర్కి ఇంట్లో ఉంటే పిచ్చి లేస్తుంది అని బయటకు వెళ్ళారు పది అవుతుండగా. రోహి తన బాయ్ ఫ్రెండ్ గురించి చెల్లికి చెప్తూ అతను కాల్ చేస్తే నవ్యతో కూడా మాట్లాడించింది. రూమ్లో అయితే అమ్మలకి వినిపిస్తుంది అని పెరట్లోకి వెళ్ళి మాట్లాడుతూ దాపరికాలు లేని వారి ఇద్దరు ఒకరు ప్రియుడి గురించి చెప్తే మరొకరు మొగుడి గురించి చెప్పుకుంటూ ఉన్నారు. హాల్లో కూర్చున్న పెద్దలు ఒకరి జీవితం గురించి ఒకరు మాట్లాడుకుంటూ అందులోని సంతోషాలు బాధలు కూడా గుర్తు చేసుకుని నవ్వుని దుఃఖాన్ని కూడా తెచ్చుకుంటారు. గతం ముచ్చట్లకు పులిస్టాప్ పెట్టి ప్రజెంట్లోకి వచ్చారు వాళ్ళు. అక్కకి రేవతి జీవితం తెలుసు. ఉంది ఒక్క కూతురు. తర్వాత భర్త చనిపోవడం వల్ల ఇంకో బిడ్డ తన కడుపున పుట్టే అదృష్టం తనకి లేకుండా పోయింది. అత్తామామలు బాగానే చూసుకుంటారు. ఇక అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు ఏ ఇంట్లో అయినా సాధారణమే కదా. వాటిని రేవతి ఎప్పుడూ పట్టించుకోలేదు. ఇంకా ఆడపడుచు పోయిన నెక్స్ట్ డే నుండి అతని కూతురు నా ఇంటి కోడలు అంటూ వాగ్దానం ఇచ్చి ఇప్పుడు అదే మాటను నిలబెట్టుకుంది నవ్యను తన ఇంటికి కోడలిగా తెచ్చుకుని. ఆమెకి కూతుర్లు లేకపోవడం, తండ్రి లేని అమ్మాయి అని నవ్యని పట్టుబట్టి కొడుక్కి ఇచ్చి పెళ్లి చేసింది. అల్లుడు ఉంది నెల రోజులే ముందే ఇద్దరికి పరిచయం ఉన్న చిన్నగా ప్రేమ వ్యవహారం కూడా నడిచింది. చిన్నప్పటి నుండి అందరూ మీరు భార్యాభర్తలు అంటూ ఉంటే అదే బీజం నాటుకుపోయి టీనేజ్లో వచ్చే ఎఫెక్ట్తో లవ్లో పడి పెద్దలు పెట్టిన ముహూర్తంలో పెళ్లి తర్వాత ఏకం కూడా అయ్యారు వాళ్ళు. ఇప్పుడు రేవతికి బాధంటూ లేదు, కానీ భర్త లేడు అన్న వ్యధ ఉంది మనసులో. అది తీరదు. జీవితం అధ్యాయంలో సగం ముగిసిపోయింది కనుక ఆమె ఆ విషయం కాలంతో పాటు మర్చిపోతూ ఉంది. కూతురు కడుపు పండితే చాలు, ఇంకా నాకంటూ ప్రత్యేకంగా కోరికలు ఏమి ఉన్నాయి అని అక్క సునందతో చెప్పుకుంది రేవతి. సునంద కూడా అవును, అది సంతోషంగా ఉంటేనే నీకు ఆనందం అని అంటుంది సునంద. తన ఇంటి భారతం మొదలుపెట్టి అన్వి నుండి మొదలుకొని మధ్యలో రోహి పెళ్లి గురించి చూస్తున్నాం, ఇంకా కుదరలేదు అని ఆరు చేసుకున్న ప్రేమ వివాహం వద్దకి రాగానే నిప్పు మీద చల్లిన నీటిలా పొగని కక్కుతూ మేము చూసిన సంబంధం కాకుండా వాడికి నచ్చిన అమ్మాయిని చేసుకోవడం, మధ్యలో తన కోసం నా మీదే అరవడం చేశాడు వాడు.
రూపాయి తీసుకురాలేదు కానీ ఆరుని కొంగుకి కట్టుకుని తిప్పుతుంది. వాడు కూడా నా మాటని అసలు కేర్ చేయడం లేదు ముందులా. పెళ్లి చేసుకుని వచ్చిన వాడిని బయటికి గెంటడం, మళ్ళీ పది మంది నోట్లో నానిపోవడం ఎందుకు? ఈ రోజు కాకుండా మరో రోజు అయినా మన బిడ్డ మన గూటికే రావాలి అని నోరు మూసుకొని ఇంట్లోకి రానిచ్చాను. అర్చన పేరెంట్స్తో మాట్లాడి మీ కూతురుతో మీకు మంచి మాట రాకపోకలు ఉండాలి అంటే మీరు నాకు కట్నం ఇవ్వాలి అని చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు పెద్ద కూతురికి అప్పచెప్పినట్టు చిన్న కూతురికి కూడా ముట్ట చెప్పండి అన్నాను. దారిద్ర్య రేఖకు మరీ దిగువన బ్రతుకుతూ ఉన్నట్టున్నారు వాళ్ళు. అడిగిందే తక్కువ అంటే దానికి ఎక్కువ టైం అడిగి ఎప్పటికో అసలు ఇస్తారో ఇవ్వరో అన్న భయం నాలో పట్టుకుంది. అక్క, ఆరుకి తెలుసా ఈ విషయం అని తనకి ఉన్న అనుమానంతో అడిగింది రేవతి. తెలీదు. తెలిస్తే వాడు ఊరుకుంటాడా? రంకెలు వేస్తాడు వాడు. ఊరుకున్నా వచ్చిన టక్కులాడు ఊరుకొనిస్తుందా? తల్లి మీద కూసికొల్పి ఇప్పటికే మా మధ్య ఉన్న దూరం పెంచేసి పూర్తిగా వాడిని తన దగ్గరే ఉంచుకొని తాళం వేసుకోదు. ఇందుకే నేను వాళ్ళని గట్టిగా అడగలేదు. ఇచ్చిన నాడే తీసుకుని తన మెడలో ఇంత బంగారం వేయాలి, వాటిని తీసుకొని నేనేమైనా బిల్డింగులు కొనేది ఉందా? పెద్దది తెచ్చుకున్నట్టు ఇది తెస్తే మెడ నుండి బంగారం పెట్టడమే కాదు, అంతకు మించి నా కోసం కాదు అని చెల్లికి వివరణ ఇచ్చి వాడికి ఒక నలుసు పుడితే నాకు ప్రశాంతంగా ఉంటుంది. పెళ్ళయి ఇన్ని రోజులైనా ఇంకా శుభవార్త చెప్పడం లేదు అంటే ఏమైనా వాడుతున్నారేమో అని అనుమానం కూడా ఉంది. అడుగుదామంటే ఆరుకాడు గమ్మున ఉన్నా అందులో కూడా గొడవ తయారు చేస్తుంది అని నోరు దగ్గర పెట్టుకున్నా అని పెద్ద కోడలి గురించి చెప్పకుండా తనకిష్టం లేకుండా పెళ్లి చేసుకుని వచ్చాడు అని అర్చన మీద కోపంతోనో లేక అయిష్టంతోనో చెప్తుంది అన్నీ సునంద రేవతితో. అక్క మాటలు అన్నీ విన్న రేవతి తనలో తానే తాను చూసినప్పటి నుండి అర్చన బిహేవియర్ ఇంకా అన్వి బిహేవియర్ చూసి, అక్క నువ్వు అర్చన మీద సదాభిప్రాయంతో ఆలోచిస్తూ ఉన్నట్టు లేదు అనిపిస్తుంది నాకు అంటుంది సూటిగా. చెల్లి వైపు చూసి ఏమంటున్నావు రేవతి, నేనెందుకు అలా ఆలోచిస్తాను? నువ్వే చూస్తున్నావు కదా తాను ఎలా ఉంటుందో. ఉదయం కూడా ఎప్పుడు రోజు అనబోయి ఆగిపోతే ఆ రోజు చెప్పక్క, రోజు తను లేటుగా లేస్తుందా? ఇలానే ఇంటి పని వంట పని నువ్వే చేస్తున్నావా అని అడిగింది రేవతి. మరి ఒక మనిషి మీద పూర్తిగా కుతంత్రాలు చూపడం తెలియని సునంద లేదు రేవతి అని నిజాయితీగానే చెప్తుంది. మరి రోజూ తనే కదా ఇంటి పని చేస్తుంది, నీ వరకు రాకుండా అన్నీ చూస్తుంది. ఒక్కరోజు ఆలస్యం అయితే చూసుకోలేమా? అన్వి ఇప్పుడంటే బిడ్డ పుట్టాడు, ఇదివరకు తానే అన్నీ చేసేదా? కనీసం తన బట్టలైనా ఉతుక్కునేదా చెప్పు?
లేదు కదా. అర్చన వచ్చిన తర్వాతే కదా అన్వి వచ్చిన కొత్తలో పెట్టిన పనావిడను తీసేశావు. అన్వి రాకముందు ఇంటి పని, షాప్ అన్నీ నువ్వు ఒక్కదానివే చూసుకునేదానివి కదా. తాను వచ్చాక ఏం చేయడం లేదు, కట్నం తెచ్చిన స్థితిమంతురాలు అని కదా ఏమీ అనకుండా ఊరుకున్నావు. చెప్పక్క, మీకు ఉన్నదానితో పోలిస్తే అన్వి తెచ్చింది ఎంత? తాను తెచ్చిందేమైనా నీకు మొత్తంగా ఇచ్చారా? లేదు కదా. తన బంగారం, మిగతా డబ్బు తన పేరు మీద మీదే మిత్తికిచ్చానని చెప్పావు. చెల్లి మాటల్లో నిజమున్నా పూర్తిగా కొడుక్కి కట్నం రావాలి అని ఎన్నో ఆశలు పెట్టుకొని కూలిపోయిన సునంద వాటిని ఒప్పుకోక, కోడలు వచ్చిందంటే ఇంట్లో కొన్ని మార్పులు జరుగుతాయి కదా రేవతి, అలా అయ్యాయి అంతే అంటుంది. కానీ పెద్ద కోడలు వచ్చాక తాను కూడా బద్దకించి వంటకి మినహా మిగతా వాటికి డబ్బులు తగిలిస్తూ ఉన్నాను అని ఒప్పుకోదు సునంద. అక్క ఒప్పుకోవడం లేదు అని ఓకే, అది వదిలేయి. ఆరు అమెరికా వెళ్ళి మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చాడు. భార్యతో వాడికి ఏకాంతం ఎక్కడ దొరికింది? ఇంటి నిండా చుట్టాలు, పడుకోవడం సపరేట్ గది అయినా తాను అన్నీ ఇంట్లో చక్కబెట్టుకుని వెళ్ళేసరికి ఒంటి గంట కూడా అయ్యింది గడిచిన రెండు రోజుల్లో. నువ్వు గమనించావా అది? సునంద మనవడు వచ్చాడు ఇంట్లోకి అన్న ఆనందంలో అది పట్టించుకునే లేదు. ఇప్పుడు చెల్లి చెప్తుంటే వింటుంది. నువ్వది చూసుకోలేదు. బారసాలకి ముందు రోజు సర్దుకోవాలి అన్న తొందర, ముగిశాక మనవడిని చూస్తూ ఉండడం నేను చూశానక్క. అర్చన్నే అన్నీ చూసింది. ఇంట్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ఏ లోటు లేకుండా ఉండేలా చూసుకుంది. ఇంకా ఉదయం లేట్ అయింది అంటున్నావు, అది నీ ఒక్క కోడలికే కాదు కొడుక్కి కూడా అయ్యింది. మూడు నెలల ఎడం తర్వాత కలిసిన వారు ఉదయం లేట్ అవడంతో ఆశ్చర్యం కానీ కోపం కానీ ఎందుకు? నీ కొడుకే కదా అక్కడ ఉంది, ఇద్దరు సంతోషంగా ఉన్నారక్క. కోడలు ఉదయం లేట్గా లేచింది అంటే కొడుక్కి తాను ఎంత ఆనందాన్ని ఇస్తుందో తెలియదా నీకు? ఆ స్టేజ్ని దాటుకుని వచ్చిన వాళ్ళం అక్క మనం. మనమే మన పిల్లల్ని అర్థం చేసుకోలేకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? అర్చన నీకు నచ్చలేదు కనుక తాను తుమ్మినా దగ్గినా నీకు తప్పుగా అనిపిస్తుంది, అందులో తప్పేమీ లేదు. ఇంకొకటి అక్క, నీ కొడుకుని నీ నుండి దూరంగా తీసుకువెళ్ళాలి అనుకున్నదే అయితే పెళ్లి చేసుకొని నేరుగా నీ ఇంటికే ఎందుకు వస్తుంది? వేరు కాపురం పెట్టుకుందాం అనేది కదా. అలా కాకుండా తిడతారు అని తెలిసినా నీ ముందుకే వచ్చారు అంటే నీతో ఉండాలి అని, కొన్ని రోజులు కోపం ఉన్నా దాన్ని భరించాలి అనుకున్నారు. నువ్వు ఎన్ని మాటలు అంటున్నా, ఎంత పని ఇంట్లో చెప్తున్నా ఒక్క మాట అనకుండా గమ్మున చేస్తుంది. అంటే అది నిన్ను నీ కొడుకుని దూరం చేసే ఆలోచన ఉన్నదైతే కాదు. సునంద మాట్లాడుతూ నా ఇంటికే వచ్చారు అంటే తెలివిగా ఆలోచించింది కనుక. బయటికి పోయి వేరు కాపురం పెడితే ఆస్తిలో వాటా రాదు కదా, అందుకు అది కోపాన్ని భరించడం కాదే, అతి తెలివితో ముందు జాగ్రత్తగా ఆలోచించడం అవుతుంది. అయినా అది ఇంటికి వచ్చిందక్క.
ఆరునే చూసి కాదు, వాడి వెనుక వచ్చే ఆస్తిలో వాటాని కూడా చూసి. అక్కకి ఎంత చెప్పినా అర్థం చేసుకునే సందర్భం వస్తే తప్ప అర్చన ఏంటో తెలీదు అని. సరే అలాగే అనుకుందాం, పిల్లల గురించి నువ్వే ఒకసారి అడిగి చూడు నెమ్మదిగా అంటుంది రేవతి. అంటూ మూతి విరుస్తూ ఉన్న సునంద వైపు చూసి, అక్క ఆరుకి పిల్లలు పుడితే అది అర్చన కడుపు నుండే కదా మరి, అప్పుడు పిల్లల్ని కూడా అలానే అదే అర్చన్ని చూసినట్టే చూస్తావా? చ ఎందుకలా చూస్తాను, నా కొడుకు పిల్లలు వాళ్ళు అంటుంది. అర్చన నీ కొడుకు భార్య అక్క, తనని ప్రేమించి చూడు, తన మంచితనం కనిపిస్తుంది. అన్వీని ఎలా చూస్తావో అర్చన్ని కూడా అలానే చూసి చూసి చూడు, తేడా క్లియర్గా కనిపిస్తుంది. కథ నచ్చితే ఫాలో అవ్వండి, కామెంట్ మాత్రం తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్.